ఓం నమఃశివాయ. కార్తీక పురాణం ఇరవై ఆరవ రోజు, కార్తీక మాస మహాత్మ్యము ఇరవై ఆరవ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుడను శరణు వేడుట. శ్రీమన్నారాయణుడు దుర్వాస మహర్షితో ఈ విధంగా చెప్పుచున్నారు. ఓ దుర్వాస మునీంద్ర, నువ్వు అంబరీషునికిచ్చిన శాపము మేలును కలిగిస్తుంది. నీ వాక్కు వ్యర్థం కానివ్వకూడదు అని ఆ పది జన్మలను నేనే ఎత్తాలని నిర్ణయించుకున్నాను. నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళి తన కారణంగానే నీకు ప్రాణాంతకమైన కష్టం వచ్చిందని, జరిగిన నీ తొందరపాటుకు నీవు విచారపడుతున్నట్లు మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడి వలననే నీకు మేలు కలుగుతుంది అన్నాడు శ్రీహరి. ఘటనా ఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారం సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తోంది దుర్వాసుడిని. దుర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారంగా అంబరీషుని దగ్గరకు వెళ్ళాడు. అది చూసి అంబరీషుడు తన వలననే దుర్వాస మహర్షికి ప్రాణభయం కలుగుతోంది అని విచారిస్తున్నాడు. బ్రాహ్మణునకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదు అని, ధర్మం కాదు అని, విప్రుని హింసించేవాడు అనగా బ్రాహ్మణుని హింసించేవాడు, బ్రాహ్మణుని హింసింపచేసేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. బ్రాహ్మణుని తరిమిన వారు, బ్రాహ్మణుని హత్య చేయించిన వారు హంతక పాతకానికి గురికాక తప్పదు. దుర్వాస మహర్షి నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నారు. తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నారు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్న పరమనిష్టాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్టికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠునికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలోనే దుర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు అంబరీష శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుండి రక్షించగల సమర్థుడివి అంటూ ప్రార్థించాడు. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అన్న సూక్తిని గుర్తు చేస్తున్నాడు అంబరీషుడు. తనకు అపకారం చేసిన వారికైనా అపకారం తలపెట్టకూడదు అన్న చిన్న సుమతి శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు అంబరీషుడు. గోవులు, బ్రాహ్మణులు నిరంతరం అందరి చేత రక్షించబడాలి అన్న విషయం సూచిస్తుంది ఈ అధ్యాయం. స్కాంద పురాణమందలి కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక ద్వాదశి పూజా విధానం.
క్షీరసాగరమున శయనించు శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున బృందావనమునకు వచ్చును. ఆ రోజున శ్రీ మహావిష్ణువును బృందావనమున శ్రద్ధగా పూజించిన వారికి ఆయురారోగ్య సిరులు కలుగును. ద్వాదశి రోజున సాయంత్రం సూర్యాస్తమయ సమయమున పూజలు దాన ధర్మాలు చేసినచో అత్యధిక ఫలితం ప్రాప్తిస్తుంది. సముద్రము నుండి వచ్చిన శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతమున ఎచ్చట ఉండునో ఆ బృందావన క్షేత్రమునందు ఎవరైతే తులసి సమేతముగా పూజించెదరో వారి సమస్త పాపములు నశించి శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుదురు. యక్ష గంధర్వ నారదాది ఋషులు మునులు బృందావనంలో ఉన్న శ్రీహరిని సదా పూజించుచుందురు. పతితుడు, శూద్రుడు, మహాపాతకములు చేసిన వాడు బృందావన శ్రీహరిని ద్వాదశి రోజున ఆరాధించిన వారి సమస్త దోషములు తొలగి పుణ్యలోకములు పొందుదురు. ఎవరైతే స్వామిని ఆ రోజున ఆరాధించరో అట్టి వారి పుణ్యములు పోయి నరకమును అనుభవించెదరు. కనుక బృందావనమున చేయు శ్రీహరి పూజా మహిమ విష్ణువునకు అత్యంత సంతోషకరము. కార్తీక శుద్ధ ద్వాదశి యందు శ్రీహరిని ఆరాధించని వాడు కోటి జన్మములు పాపి అయి పుట్టును. బృందావనమున శ్రీహరిని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పూజించిన వారి బ్రహ్మహత్యా దోషం, సువర్ణాపహరణ దోషము, సురపాన దోషము, గురుతల్పమును అధిరోహించిన దోషము వంటి కోటి దోషములను అయినను అగ్నియందు పడ్డ దూది వలె హరించిపోవును. తులసీ బృందావన సన్నిధానమునందు ఆరాధన శ్రీహరికి ప్రీతిదాయకము. పూజ నిమిత్తం ముగ్గులు పెట్టి శంఖ చక్ర గదా కౌముది గోవు పాదములు ఆ తిన్నె మీద ముగ్గులు వేసి అలంకరించాలి. గీత వాయిద్యాలు వేదఘోషలు వినిపించాలి. లక్ష్మీనారాయణుని తులసి సమేతంగా పీఠంపై ప్రతిష్ఠించి పంచామృత స్నానం చేయించాలి. వస్త్రాభరణాదులతో అలంకరించాలి. దీపారాధన చేయాలి. పుష్పాలతో పూజించాలి. నైవేద్యాన్ని నివేదించాలి. తాంబూలం సమర్పించాలి. శ్రద్ధాభక్తులతో ఆరాధించిన వారికి సమస్త అభివృద్ధులు జయం కలిగి సుఖంగా జీవించెదరు. ఎవరైనా తులసి వ్రతమును చేయజాలని వారు బ్రాహ్మణ సభలో తులసి మహాత్మ్యమును వినవలెను. తులసి కథను విన్నవారికి విష్ణులోకము ప్రాప్తించును. పూజాకాలమున ధూప దీప నైవేద్యాదులు చూసిన వారికి గంగానదీ స్నానము చేసిన ఫలితము కూడా సమకూరును. నీరాజనమును చూసి కళ్లకు శిరస్సుకు అద్దుకున్న వారికి విష్ణువును పూజించిన ఫలితము కలుగును. పూజ అనంతరం కొబ్బరికాయ కొట్టి బెల్లం, ఖర్జూరం, అరటిపళ్ళు, చెరకును నివేదించవలెను. నైవేద్యము సమర్పించి మంత్రాక్షతలు తీసుకొనవలెను. అనంతరం బ్రాహ్మణుల ఆశీర్వాదము పొందవలెను. ద్వాదశి నాడు బృందావనమున దీపదానము చేయవలెను.
ఉపపాతకములు నశిస్తాయి. పది దీపాలు దానం చేస్తే శివ సాయుధ్యం లభిస్తుంది. అంతకన్నా ఎక్కువ దీపాలు దానం చేసిన వారికి స్వర్గాధిపత్యం లభిస్తుంది. దీపదర్శన ప్రదర్శనము వల్ల ఆయుష్, బుద్ధి, ధైర్యము, సంపదలు, బలము, పూర్వజన్మ స్మరణ సిద్ధి.